తిరుమల శ్రీ వేంకటేశ్వర స్వామి భూమిపై నిజంగా తిరుగులేని దైవిక శక్తి. కలియుగంలోని సర్వసాక్షి అయిన శ్రీనివాసుని కథనాలను తెలుసుకుంటే మన మనస్సు భక్తితో నిండి ఉప్పొంగిపోతుంది. ఈ పవిత్ర ఆలయం, భక్తుల విశ్వాసం, శ్రీవారి చరిత్ర మన గుండెల్లో చిరస్మరణీయంగా నిలుస్తాయి. ఈ దివ్య మహత్యాన్ని విశదీకరించేందుకు సిద్ధంగా ఉన్నారా? దైవకథలు ఎప్పుడూ భక్తి, ప్రేమ, ధర్మంతో నిండుగా ఉంటాయి. కలియుగంలో శ్రీ మహావిష్ణువు స్వామి శ్రీనివాసుడిగా అవతరించి పద్మావతీదేవితో మంగళకరమైన కళ్యాణాన్ని జరుపుకున్నారు. తిరుమల ఆధ్యాత్మికతను మరింత పవిత్రతతో నింపిన ప్రేమ కథ ఇది. భక్తులు ఈ కళ్యాణ ఘట్టాన్ని తిలకించే క్షణాల్లో భక్తి పరవశంగా మారిపోతారు. ఇది కేవలం ఒక కథ కాదు, మానవ జీవితానికి నిత్య సందేశం. ఎవరికైనా తిరుమల శ్రీవారి దర్శనం లభిస్తే వారి కర్మ క్షయమై జీవితం మహదానందంగా మారుతుంది. తిరుమల శిఖరాలను చేరుకుని స్వామివారి రూపాన్ని తిలకించే ప్రతి భక్తుడికి ఒక అసాధారణ ఆధ్యాత్మిక అనుభూతి లభిస్తుంది. కేవలం స్వామివారి రూపాన్ని తిలకించడమే కాదు, ప్రతి భక్తి క్షణం మన గుండెను శాంతితో నింపుతుంది. శ్రీనివాస స్వామికి భక్తులు కానుకలు సమర్పించడం ఒక పవిత్రమైన కర్మ. తులాభారం, నైవేద్యం, స్వామివారి హుండీ ఇవన్నీ భక్తుల సేవా నిరూపణ. ఈ అర్పణలు కేవలం భక్తిపరంగా కాకుండా ఆధ్యాత్మికంగా భక్తులకు అధిక పుణ్యఫలం ఇస్తాయి. మనలో ఎంతమంది శ్రీనివాసుని సాక్షాత్కారాన్ని అనుభవించాం? భక్తులు ఎన్నో దైవిక అనుభవాలను పొందారు. తిరుమలలో నిత్యం దేవుడు భక్తులను దర్శిస్తాడని విశ్వాసం. భక్తులు చెబుతుంటారు, శ్రీవారి కృపతో తిరుమల కొండపై దివ్య అనుభవాలు జరుగుతాయి. కొందరు భక్తులు ప్రత్యేక దివ్య సన్నివేశాలను చూసినట్టు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. స్వామివారి లడ్డూ ప్రసాదం ఇది కేవలం ప్రసాదమే కాదు, స్వామివారి అనుగ్రహమే అని భక్తుల నమ్మకం. గర్భగుడిలో శక్తి పరిమళం. స్వామి దర్శనం అనంతరం భక్తుల్లో ఒక ప్రత్యేకమైన శాంతి మరియు ఆనందం అనుభూతి చెందుతుంది. కొన్ని అనుభవ కథలను తెలుసుకుందాం. కొందరు భక్తులు తిరుమల తీర్థయాత్రలో అసాధారణమైన అనుభూతులు పొందినట్లు చెప్పిన ఘటనలు ఉన్నాయి. ఏకాంత సేవల సమయంలో ఆలయంలో అద్భుతమైన దివ్య ప్రకాశం కనిపించడంపై కొందరు భక్తులు చెబుతుంటారు. ధర్మపథంలో నడిచిన భక్తుల జీవితం తిరుమల దర్శనంతో పూర్తిగా మారిపోయిందని అనేక కథలు ఉన్నాయి. తిరుమల శ్రీనివాసుని దర్శనం పొందడం అంటే ఒక దైవ అనుభూతి పొందినట్లు. అనేక మంది భక్తులు తిరుమల ప్రయాణాన్ని ఎప్పుడూ మర్చిపోలేరు. అదే స్వామివారి మహత్యం. తిరుమలలో దేవతా శక్తిని ఎవరూ తిరస్కరించలేరు. మన భక్తి, మన విశ్వాసం, మన ఆధ్యాత్మిక మార్గం అన్నింటినీ ధర్మపథంలో కొనసాగిస్తూ మనం శ్రీనివాసుని కృపకు అర్హులవుదాం. శ్రీవారి కృప అందరికీ లభించాలి. శ్రీనివాసుని పేరు ఎప్పటికీ భక్తుల గుండెల్లో మారుమ్రోగుతూనే ఉంటుంది. జై శ్రీనివాస. శ్రీవారి దివ్య అనుగ్రహం భక్తులపై శాశ్వతంగా వెలుగొందాలి.